మీరు మీ బ్రదర్ ఇద్దరూ కలిసి రేషన్ బియ్యాన్ని విపరీతంగా దోచేస్తున్నారు, రేషన్ కుంభకోణం చేసేస్తున్నారు అనేటువంటిది చాలామంది మీ ప్రత్యర్థులు మాత్రమే కాకుండా చాలామంది ఆరోపిస్తున్నారు. ఎందుకు వచ్చింది మరక?
రేషన్ బియ్యం ఎక్కడుంది మాకు? రేషన్ బియ్యం మా బ్రదర్ ఎవరు? నానియా, కేశినేని నానియా.
ఆయనతో అసలు మీకు ఎట్లాగా సయోధ్య కూడా లేదు కదా.
మరి ఎక్కడుంది? ఎవరు పేరు నాని చెప్పిన మాటలు అదే చెప్పేది. దొంగ. వాళ్ళ సమయంలో మట్టి దోచుకున్నారు, వాళ్ళ సమయంలో ఇసుక దోచుకున్నారు, వాళ్ళ సమయంలో బూడిద దోచుకున్నారు, వాళ్ళ సమయంలో బియ్యం దోచుకున్నారు. అసలు రేషన్ బియ్యం నాకు అమ్మవారి సాక్షిగా, అమ్మవారి ఉత్సవాల సాక్షిగా విజయవాడ నగరంలో కానీ ఇంకెక్కడైనా కానీ రేషన్ బియ్యం అని ఎవరైనా నిరూపిస్తే రాజకీయాల్లో విరమించుకుంటా. చేతనైతే నీకు దమ్ము ధైర్యం ఉంటే నాని, నువ్వు చేసిన వ్యాపారాలని బియ్యం అమ్ముకునే నా
ఇది నానికి మాత్రమే కాదు, మిమ్మల్ని విమర్శించేటువంటి వాళ్ళు ఎవరికైనా కూడా ఛాలెంజ్.
ఎవరికైనా ఛాలెంజ్. రెండోది, నాని నీకు దమ్ము ధైర్యం ఉంటే పేదల బియ్యం అమ్ముకుంటున్నానని నేను అంటున్నావు కాబట్టి నువ్వు నా మీద రేషన్ అంటున్నావా? నీ ధైర్యం ఉంటే నిరూపించు. నీ లెటరే నువ్వు కోర్టుకు సబ్మిట్ చేసింది, గవర్నమెంట్ రాసిన లెటర్, నువ్వు పేదవాళ్ళ బియ్యం బొక్కేసానని రాసింది ఉంది, దమ్ముంటే నిరూపించు.
The second one, ఎంపీగా ఎన్నికయ్యి ఇన్ని నెలల్లో మీ పార్లమెంట్ స్థానానికి మీరు చేసింది శూన్యము. ముఖ్యంగా బుడమేరు లాంటి ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు కూడా నాని ఒక చిన్ని గారు ఒక ఎంపీగా ఉండలేకపోయారు, ప్రవర్తించలేకపోయారు అనేటువంటి వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
మీరు చూసారా బుడమేరు సమయంలో 14 రోజులు నిద్రాహారాలు మాని ప్రతిరోజు జేసీబీలు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి సప్లై చేసే ఫుడ్. నా ఫస్ట్ ఫుడ్ అందకపోతే నేనే నా అన్నా క్యాంటీన్ ద్వారా దాదాపు అందరికీ ఫుడ్ సప్లై చేశాను. రెండోది, ప్రతిరోజు చంద్రబాబు చేస్తున్నాను.
మీరు ఎంపీగా కాకముందు నుంచి కూడా అన్నదానాలు చేస్తున్నారు కదా. అవును.
ఎంపీ అయినాక రాగానే వరద వచ్చింది. ఈ దరిద్రులు డీసెల్టింగ్ చేయలేకపోవడం వల్ల వచ్చిన దరిద్ర వరద. మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 12 రోజులు కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారు. ప్రతి 12 రోజుల్లో మేము ఎవరం కూడా 3 గంటలు నిద్రపోవాలి. ప్రతిరోజు కార్యక్రమాలు అక్కడే ఉండి మీరు చూస్తే ఎన్ని ఫోటోలు, ఎన్ని వీడియోలు, వీళ్ళందరూ ఇళ్లల్లో పడుకున్నారు, ఒక్కడు బయటికి రాలే. ఈ జగన్ రెడ్డి 2 సార్లు వచ్చాడు. ఒకసారి వచ్చి ఒక అరగంట హనీమూన్ లాగా తిరిగి 1 కోటి రూపాయలు అనౌన్స్ చేసి వెళ్ళాడు. రెండోసారి వచ్చినాక ఏ కోటి ఇప్పుడు వరద బాధితుల దగ్గరికి వెళ్ళాడు. మేము ప్రభుత్వం పంచే వాటర్ బాటిల్ని వాళ్ళు పంచబోతుంటే వరద బాధితులు అందరూ వెనక పొమ్మంటే 10 నిమిషాల్లో ఖాళీ చేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు. కోటి రూపాయలు ఏమైనాయో ఇప్పుడు దాకా తెలియదు. నాకు 12 రోజులు నా రికార్డ్ వరద బాధితులకి అక్కడే ఉన్నా. ఈ పేరు నాని ఎక్కడో బందర్లో తొంగుని పడుకున్నాడేమో, ఏ రోజు ఇక్కడ లేడు. ఇక్కడ ఉన్న విజయవాడ ప్రజలకి ఆ వరద బాధితులకి చిన్ని చేసిన దాన్ని ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా నన్ను ఆ వరద బాధిత ప్రాంతంలో ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తారు. మొన్న కూడా వరదకు రాకుండా వరద వస్తుంది అనగానే రోజు పొద్దున్న సాయంత్రం 2 రోజులు అక్కడే కూర్చుని నేను కానీ బోండా ఉమా గారు కానీ అక్కడే కూర్చుని, మీరు మీడియాను చూస్తే అందరు తెలుస్తుంది మేము ఎక్కడున్నామని. అంటే ఏదో బురద అన్నాను కదా, బురద చల్లటం అనేది అలవాటు చేయడం. మూడోది, విజయవాడ నగరం 20 సంవత్సరాల నుంచి ఒక ఆర్ఓబి ఆర్యూబీ విజయవాడ నగరానికి వచ్చిందా? ఒక్కటి రాలా.
రాలేదు. అవును.
నేను 7 ఆర్ఓబీలు ఆర్యూబీలు టెండర్ స్టేజ్కి తీసుకొచ్చాను. 4 టెండర్ స్టేజ్లోనే, 3 టెండర్ స్టేజ్కి రాబోతున్నాయి. మీరు చూస్తే ఇక్కడ నుంచి 6.3 కిలోమీటర్ల నిడమానూరు ఫ్లైఓవర్ నేను ముఖ్యమంత్రి గారితో నితిన్ గడ్కరీ గారి దగ్గర తీసుకుని వచ్చిన మొదటి 2 నెలల్లోనే యాక్సెప్ట్ చేసి అప్రూవల్ అయ్యి వచ్చినాక మెట్రో గురించి డబుల్ ఫ్లైఓవర్ రావాలి కాబట్టి మెట్రో డిపిఆర్ గురించి అది ఆగుంది. మూడోది national highway Vijayawada ORR to Hyderabad ORR అంటే కాదని చెప్పి ఒప్పించి ఆ రోజు నితిన్ గడ్కరీ గారిని ఒప్పించి ఇప్పుడు పున్నమి గారి దాకా కూడా తీసుకొచ్చాను నేను 6 లైన్. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇవాళ చూస్తే నేను చేసినన్ని కార్యక్రమాలు నేను తిరిగినంత తిరిగి జనాలు అంటూ ఉంటారు, మీరు ఎమ్మెల్యేనా ఎంపీనా ఎక్కడ చూసినా మీరే కనపడతారు. నేను ఎక్కడ పడుకుంటలేదే, నిద్రాహారాలు మన రోజు ప్రజలకు వస్తుంది. నేను ఎంపీ అయిపోయాను కదా అని అందరిలాగా తొంగుంటాము అంటే మా పార్టీ వాళ్ళు కాదు, మా పార్టీ వాళ్ళు వెరీ పాజిటివ్గా వెళ్తున్నాం. పోయినసారి ఎంపీలు చేసినట్టు తొంగుని ప్రజలకు కనపడకుండా నేను ఆల్రెడీ ఎంపీగా గెలిచినాక 112 గ్రామాలు తిరిగా, ఇప్పటికి 295 గ్రామాల్లో 112 గ్రామాలు తిరిగా. ఇవాళ బురద చల్లటానికి అలవాటైంది. మీరు జర్నలిస్టులే కదా, మీరు నికార్సైన జర్నలిస్టులు అయితే నేను గత సంవత్సరం నుంచి నేను చేసే కార్యక్రమాలు మీకు రోజు చూస్తూనే ఉంటారు, మీ జర్నలిస్ట్ సోదరులు చెబుతూనే ఉంటారు. రెండోది, నేనేదో అదేదో చెప్పాడు కదా ఆడు, అతను పేదల బియ్యం బొక్కే వ్యక్తి ఏదో బియ్యం అన్నాడు కదా, అది కూడా నిరూపించండి, అందరూ ఉన్నారు కదా, ఎవరో వ్యక్తులను తీసుకురండి. నాకు విజయవాడలో వ్యాపారం చేయను, కలిస్తే ఏదన్నా నా రియల్ ఎస్టేట్ వ్యాపారం హైదరాబాద్లో ఎట్లా ఉందో అది ఏదన్నా చేస్తే నా కుటుంబం మళ్ళీ విజయవాడలో రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్పితే ఏది చేయము. రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే కన్స్ట్రక్షన్, అది నార్మల్గా ఎక్కడైనా అందరూ చేసేది. ఏదన్నా చేస్తే నా కుటుంబం, నేను కాదు చేస్తుంది. విజయ హైదరాబాద్లో ఏ విధంగా చేస్తున్నాం ఇక్కడ చేస్తుంది. అంతేగాని మీకు మళ్ళీ పేదల బియ్యం, ఇసుక బొక్కటం, బూడిద కూడా బొక్కారు కదా, బూడిద బొక్కటం, దేవాదాయ శాఖ భూములు దొబ్బేయటం, ఇటువంటి కార్యక్రమాలు నేను చేయను. నా హిస్టరీ అది. నాకు విజయవాడ ప్రజలు భారీ మెజారిటీ ఇచ్చారంటే నన్ను అంత ఆదరించబట్టి వాళ్ళ విజయవాడ ఉత్సవం ద్వారా నేను విజయవాడ నగర ప్రజల చెంతకు ఇంకా ఎక్కువ చేరాను. ఇవాళ నా రికార్డ్ ఏంటంటే ఇవాళ విజయవాడ ఉత్సవం జరగబోయే కార్యక్రమంలో ప్రజలే చెప్తారు నా పోస్ట్, నా ప్రోగ్రెస్ రిపోర్ట్, నేనేం చేశానా లేదా అనేది విజయవాడ ప్రజలందరికీ తెలుసు. That is my progress report.